Hello friends, Sujata world YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అందరూ బాగున్నారా? మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఈ వీడియో తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలిసే ఉండవచ్చు, కానీ తెలియని వాళ్ళు కూడా ఇంకా ఉంటారు కదా. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో ఉపయోగపడుతుంది కదా. సో ఇంకా మీ సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం బుక్స్ రీడింగ్ ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకు బుక్స్ రీడింగ్ ఈ టాపిక్ ఎంచుకున్నానంటే, మా స్టూడెంట్స్కి నేను బుక్స్, క్లాస్ బుక్స్ చదవమని చెప్తున్నప్పుడు వాళ్ళు చాలా బోర్గా ఫీల్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళకి నేను ఒకరోజు ఈ బుక్స్ గురించి క్లాస్ తీసుకున్నాను. అయితే ఇక్కడ అన్ని విషయాలు చెప్పను, కానీ కొన్ని విషయాలు మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నిజానికి బుక్స్ మన జీవితంలో ఒక పాటనే చెప్పాలి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి బుక్స్ చదువుతూ ఉంటాం కదా, క్లాస్ బుక్స్ 10th class వరకు, ఆ తర్వాత కాలేజ్ బుక్స్, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాల్సి వస్తే అప్పుడు కూడా మనం బుక్స్ ప్రిపేర్ అవుతూ ఉంటాం. అయితే ఎడ్యుకేషన్ బుక్సే కాదు, కానీ ఇంకా ఆధ్యాత్మికమైన బుక్స్, తర్వాత ఆయుర్వేదిక్ బుక్స్, మెడిసిన్కి సంబంధించినవి, ఇంకా హిస్టారికల్ బుక్స్, ఎకనామిక్స్, పొలిటికల్ విషయాలు తెలియజేసే బుక్స్, ఇలా చాలా కేటగిరీస్లో మనకి బుక్స్ అందుబాటులో ఉంటాయి. అయితే మనం ఎడ్యుకేషన్ బుక్సే కాదు, అప్పుడప్పుడు ఇతర బుక్స్ కూడా చదవటం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. సో అవి కొన్ని బ్రీఫ్గా నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. అసలు ఒకప్పుడు బుక్స్ చదివే అలవాటు చాలామందికి ఉండేది. ఎందుకంటే అప్పుడు ఎంటర్టైన్మెంట్కి సంబంధించి వేరే ఏమీ ఉండేవి కాదు. చదివితే బుక్స్ చదవాలి, లేదంటే ఆటలు పాటలు ఇలాంటివి ఉండేవి. కానీ ఇప్పుడు సోషల్ మీడియా బాగా యాక్టివ్లో ఉంది కాబట్టి వీడియోస్ ఇంకా ఇతర యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అందుకే బుక్స్ చదివే వాళ్ళ సంఖ్య కూడా బాగా తగ్గిపోతుంది. అయితే అసలు బుక్స్ ఎందుకు రాయబడ్డాయి అంటే, ఏదైనా ఒక సమాచారం తర్వాత జనరేషన్స్కి కూడా తెలియచేయబడాలి, అందరికీ ఉపయోగపడే విధంగా ఈ సమాచారం అందుబాటులో ఉండాలి అని పూర్వీకులు ఉద్దేశించి వాళ్ళు చెప్పాలనుకున్నవి బుక్స్ రూపంలో మనకి అందుబాటులో ఉంచారు. మొదట జంతువుల చర్మాలపైన బుక్స్ వ్రాయబడి ఉన్నాయి. బుక్స్ అంటే సమాచారం వ్రాయబడి ఉండేది. తర్వాత రాతి పలకలు, చెక్క పలకలు, మట్టి పలకలు, వీటిపైన అలాగే నిర్మాణాల యొక్క గోడలపైన కొంత సమాచారం వ్రాసి భద్రపరిచేవాళ్ళు. తర్వాతి కాలంలో తాళపత్ర గ్రంథాలు వచ్చాయి. ఆ తర్వాత పేపర్ కనుగొనబడింది, ప్రింటర్ కనుగొనబడింది. అప్పుడు మనకి బుక్స్ ముద్రించబడుతూ వచ్చాయి.
ఇప్పుడైతే ఆన్లైన్ బుక్స్ అంటే డిజిటలైజ్ అయిపోయాయి బుక్స్ అన్నీ కూడా. చాలా వరకు మనం ఏ బుక్ కావాలన్నా మ్యాక్సిమం ఆన్లైన్లో ఇప్పుడు మనకి దొరికే అవకాశం ఉంది. సో ఈ విధంగా బుక్స్ ప్రాధాన్యం రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. బుక్స్తో పాటు ఆర్టికల్స్, మ్యాగజైన్స్ ఇలాంటివి కూడా మనకి అందుబాటులోకి వచ్చేసాయి. అయితే మరి ఈ బుక్స్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, బుక్స్ మనం ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయవచ్చు. ఏదైనా ఊరు వెళ్తున్నాం అనుకోండి, బుక్స్ మనతో పాటు తీసుకువెళ్ళవచ్చు. అయితే డిజిటల్ బుక్స్ కూడా మనం మనతో పాటు అంటే మన మొబైల్లో వెబ్సైట్లోకి లాగిన్ అయి చూడవచ్చు. కానీ ఒక సందర్భంలో నెట్వర్క్ ఉండకపోవచ్చు కదా. కానీ బుక్ మనతో పాటు తీసుకువెళ్తే మనం ఎక్కడైనా కూడా ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా చదువుకోవచ్చు. దీనివల్ల ఇది మనకి కలిగే ఒక మంచి బెనిఫిట్. ఇంకా మరి ఈ బుక్స్ చదవటం వల్ల అసలు మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అని అంటే, బుక్స్ అంటే పుస్తకం ఒక మంచి మిత్రుడు అని మనం కొటేషన్ చెప్పుకుంటూ ఉంటాం. ఇంకా చాలా మరి కొటేషన్స్ ఉన్నాయి మనకి చెప్పుకోవడానికి. అయితే నిజమే, ఒక్కొక్కసారి బుక్స్ అంటే మనం ఎవరూ లేనప్పుడు బోర్గా ఫీల్ అయ్యామనుకోండి, సో ఏమీ తోచటం లేదు, అప్పుడు ఒక బుక్ చదివితే మనకి మంచి రిలీఫ్గా ఉంటుంది, టైంపాస్గా ఉంటుంది. సో ఎవరితో మనం అంటే మనకి ఒక్కొక్క సందర్భంలో బుక్స్ గైడ్గా కూడా ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం అనుకోండి. సో అప్పుడు అన్ని సందర్భాల్లో అందరూ కోచింగ్కి వెళ్ళలేరు. కానీ బుక్స్ చదివారనుకోండి, మోడల్ పేపర్స్ ఎలా ఉంటాయి, క్వశ్చన్స్ ఎలా వస్తాయి, ప్రీవియస్ పేపర్లో ఏమేమి అడిగారు, ఇవన్నీ కూడా మనకి బుక్స్ చదవటం వల్ల తెలుస్తాయి. సో కాబట్టి ఇది ఒక మనకి గైడ్ లాగా యూస్ అవుతుంది. సో ఇంకా బుక్స్ వల్ల మనకి కలిగే యూస్ ఏమిటి అని అంటే, మనకి ముందున్నటువంటి పూర్వపు రోజుల్లో ఉన్నటువంటి సమాచారం ఏది కూడా మనకి తెలియదు కదా. కానీ అవన్నీ కూడా మనం బుక్స్ చదవటం వల్ల నేర్చుకుంటాం. అంటే చూడండి, గతంలో రాజ్యాలు ఎలా ఉండేవి, రాజుల గురించి సమాచారం, అలాగే పొలిటికల్గా రాజకీయ పరంగా మనకి ఏ విధంగా ఈ యొక్క డెమోక్రసీ వ్రాయబడింది, ఇంకా చాలా విషయాలు, అప్పుడు ఆర్థికపరమైన స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ అంటే అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు, సంస్కృతులు ఇవన్నీ ఏ విధంగా ఉండేవి, ఇవన్నీ కూడా మనకి పుస్తకాల ద్వారానే తెలుసుకోగలుగుతాం కదా. సో తర్వాత సమాజం పట్ల మంచి అవగాహన, అలాగే వ్యక్తుల పట్ల ఒక అవగాహన కూడా బుక్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే మన చుట్టూ ఉన్న ప్రదేశాలు, ఆ వ్యక్తులు, వీళ్ళని చూస్తూ కూడా మనం నేర్చుకోవచ్చు కదా. ఈ క్వశ్చన్ మీలో చాలామందికి ఉండవచ్చు. నిజమే, కానీ మన చుట్టూ ఉన్న పరిస్థితులు, వ్యక్తుల ద్వారా నేర్చుకుంటే మన చుట్టూ ఉన్న విషయాలే మనం తెలుసుకోగలుగుతాం. కానీ ఇతర ప్రాంతాల్లో లేదా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉండే విషయాలు మనకి ఎలా తెలుస్తాయి కదా. సో అవి ఈ యొక్క బుక్స్ రూపంలో నిక్షిప్తం చేయబడి ఉంటాయి కాబట్టి వాటిని చదవటం వల్ల మనం అవగాహన చేసుకోవచ్చు. తర్వాత అంటే దీనివల్ల మనకి కొంత జ్ఞానం తెలుస్తుందన్నమాట, ఎక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది. తర్వాత భాషా నైపుణ్యం అంటే లాంగ్వేజ్ స్కిల్స్ మనం డెవలప్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు చూడండి, మనం స్పోకెన్ ఇంగ్లీష్ చదువుతున్నప్పుడు మరి బుక్స్ చదివి నేర్చుకుంటాం కదా. ఏ లాంగ్వేజ్ అయినా నేర్చుకోవాలంటే బుక్స్ చదువుతాం, డైరీ చదువుతాం. ఒక భాషలో ఉన్న పదానికి ఎన్ని అర్థాలు ఉన్నాయి, వ్యతిరేక అర్థాలు ఏమిటి, ఇలాంటివన్నీ కూడా బుక్స్ చదివి మనం నేర్చుకుంటాం కదా. సో కాబట్టి పదప్రయోగం ఏ విధంగా ఉంది, వాక్య నిర్మాణం ఎలా ఉంది, వ్యాకరణాలు ఏమిటి, ఇవన్నీ కూడా బుక్స్ చదివే మనం నేర్చుకోగలుగుతాం. సో తర్వాత చదివింది చదివినట్టు చదివి వదిలేయడం కాదు, కానీ దాన్ని ప్రాక్టీస్ చేస్తే ఇంకా మనం అనర్గళంగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది కదా. సో ఇది ఒక ఉపయోగం. ఇక తర్వాత ఎడ్యుకేషన్ బుక్స్తోనే కాదు కానీ ఎంటర్టైన్మెంట్కి కూడా బుక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్టోరీస్, నావెల్స్, కవితలు, పద్యాలు, నీతి కథలు ఇలాంటివి. ఇవి చదవటం ద్వారా మనకి మోరల్ వాల్యూస్ తెలుస్తాయి. నీతి కథలు ఉన్నాయనుకోండి, వాటిలో మనం కొంత నీతి గ్రహిస్తాం కదా, ఎలా ఉండాలి, మంచి చెడు, తర్వాత కోపం, శాంతం, దయ, ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా మోరల్ వాల్యూస్ అన్నీ కూడా మనం ఈ స్టోరీస్, తర్వాత ఈ పద్యాలు ఇలాంటివి చదవటం వల్ల మనం నేర్చుకుంటాం. మనకి తెలుసు కదా, తన కోపమే తన శత్రువు ఇలాంటి పద్యాలు, తర్వాత మిత్రలాభం ఇలాంటి కథలు, ఇలా ఎన్నో ఉన్నాయి. సో వీటిని మనం చిన్నప్పటి నుంచే మనకి స్కూల్లో కూడా లెసన్స్ లాగా నేర్పిస్తారు. సో ఇవి చదవటం వల్ల మనకి మోరల్ వాల్యూస్ తెలుసుకుంటాం. అలాగే మంచి ఐడియాస్ వస్తాయి, మనకి ఐడియాలజీ బాగా డెవలప్ అవుతుంది బుక్స్ చదవటం వల్ల. ఇంకా మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే మన మైండ్ యాక్టివ్గా ఉంటుందో అప్పుడు మన మానసిక స్థితి కూడా చాలా బెటర్గా ఉంటుంది. సో మానసిక స్థితి బెటర్గా ఉన్నప్పుడు మనకి అన్నీ పాజిటివ్ థింకింగ్ అలవాటు అవుతుందన్నమాట. సో ప్రతిదీ కూడా అంటే మన ఆలోచన శక్తి బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు బుక్స్ చదవటం వల్ల. సో బుక్స్ చదవటం వల్ల సమయాన్ని మనం ఎక్కువగా వృధా చేయం. టైంపాస్ కోసం వేరే వాళ్ళతో చిట్ చాట్ చేయటం, ఫన్నీగా మాట్లాడుకోవడం ఇలాంటివి చాలా తగ్గిస్తాం మనం. ఎందుకంటే మనకి ఇష్టమైనటువంటి బుక్, ఇంట్రెస్ట్ కలిగిన బుక్ ఉందనుకోండి, ఎప్పుడెప్పుడు పూర్తి చేద్దామా, ఎప్పుడెప్పుడు చదువుదామా అని ఉంటాం కదా. ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు మనం వెళ్ళి బుక్ చదువుతూ ఉంటాం కదా. సో ఇలా మనం టైం ఎక్కువ వేస్ట్ చేసుకోము. క్రియేటివిటీ మనకి మరొక ఉపయోగం ఏంటంటే మంచి క్రియేటివిటీ పెరుగుతుంది బుక్ చదవటం వల్ల. రీడింగ్ స్కిల్స్ బాగా పెరుగుతాయి, బాగా డెవలప్ అవుతాయి. అలాగే కాన్సన్ట్రేషన్ కూడా బాగా డెవలప్ అవుతుంది బుక్ చదవటం వల్ల. అయితే చాలామంది బుక్స్ చదువుతున్నప్పుడు మేము కూడా ఇలా రాస్తే బాగుండు అనుకుంటారు, కానీ వాళ్ళకి ఏది ఎలా రాయాలో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టోరీ రాయాలనుకున్నారనుకోండి, ఎలా రాయాలో తెలియదు కదా. కానీ ఈ బుక్స్ చదవటం వల్ల ఓహో స్టోరీ అంటే ఇలా ఉంటుంది, ఇలా రాయాలి, నవలంటే ఇలా రాయాలి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. అంటే ఒక రైటింగ్ స్కిల్సే కాదు, క్రియేటివిటీలో ఇంకా చాలా రకాలుగా మనకి బుక్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే బుక్స్లో ఉన్నటువంటి, నావెల్స్లో ఉన్నటువంటి ఆ యొక్క స్టోరీస్ తీసుకుని చాలామంది మూవీస్గా కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా మనలో క్రియేటివిటీని బాగా పెంచుతాయి. ఇంకా తర్వాత ఏంటంటే బుక్ చదవటం వల్ల ఒక మంచి మెడిటేషన్ లాగా మనకి అలవాటు అవుతుంది. సో బుక్స్ బాగా చదువుతూ ఉంటే మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలాగే మంచి స్ఫూర్తిని పొందుతాం మనం బుక్స్ చదవటం వల్ల. ఎందుకంటే చాలామంది జీవిత చరిత్రలు పుస్తకాల రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి కదా. సో వాటిని చదివినప్పుడు వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏం సాధించారు, ఎలా సాధించారు, ఎలా కష్టపడ్డారు, ఇవన్నీ కూడా మనకి అర్థం చేసుకున్నప్పుడు మనలో కూడా తెలియనటువంటి ఒక ఆసక్తి కలుగుతుంది వాటి పట్ల. సో మనం కూడా మంచి ఆశయాలు కలిగి ఇతరులకు ఈ విధంగా మనం కూడా చేయాలి అనే ఉద్దేశం కలుగుతుంది. సో దీనివల్ల చాలామంది అలా పుస్తకాలు చదివి మరి మంచి పనులు చేసి గొప్ప వాళ్ళుగా ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు కదా. సో మనలో కూడా ఈ యొక్క స్ఫూర్తి, ఈ ప్రేరణ ఏదైతే ఉందో అది ఈ పుస్తకాలు చదవటం వల్ల, ఇతరుల జీవిత చరిత్రలు మనం చదవటం ద్వారా మనకి నేర్చుకోవచ్చు. సో ఈ విధంగా మనకి పుస్తకాలు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. మరి ఇవే కాకుండా అంటే పుస్తకాలు చాలానే ఉంటాయి, కానీ మనకు అవసరమైనవేవో అవే చదువుకుంటే మంచిది. అంటే ఎడ్యుకేషన్ బుక్స్ ఎలాగో చదువుతాం, వీటితో పాటు మనకి సమయం దొరికినప్పుడు మనకి ఏదైతే హెల్ప్ఫుల్గా ఉంటుంది, మనం ఏది చదివితే మనకి మేలు జరుగుతుంది, అలాంటి బుక్స్ మనం ఎంచుకొని చదువుకోవచ్చు. అలాగే ఆధ్యాత్మిక బుక్స్ కూడా ఉంటాయి, అంటే దేవుని గురించిన విషయాలు తెలుసుకోవటం, తర్వాత మరి దైవభక్తి పరమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ పుస్తకాల ద్వారా మనం తెలుసుకోగలుగుతాం కదా. సో ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా చాలా బెనిఫిట్స్ మనకి పుస్తకాలు చదవటం ద్వారా వస్తాయి. సో ఇంతవరకు పుస్తకాలు చదివే అలవాటు లేకపోతే తప్పకుండా మీరు పుస్తకాలు చదివే అలవాటు చేసుకోండి. అలాగే ఇవి కాకుండా ఇంకా మీకు తెలిసినటువంటి ఉపయోగాలు, బుక్స్ చదవటం వల్ల ఉండే బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇతరులు కూడా వాటిని తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.